నమస్తే, నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్గా కొనసాగుతున్నా. ఈ ముచ్చట విన్నారా? ఈ మధ్యలో రేవంత్ రెడ్డి సాబ్ ఒక ముచ్చట చెప్తుండు, కాంగ్రెస్ సర్కార్ గవర్నమెంట్ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయమని చెప్పేసి మేము అడుగుతుంటే ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తుండంటే ఉన్న ముసలోళ్ళకే ఇంకొక ఇరవై ఇంకొక రెండేళ్ళు మూడేళ్ళు పెంచుదాం, ఉద్యోగాలు లేవని చెప్పేసి టీచర్లకు ప్రభుత్వ ఉద్యోగులకు వయోపరిమితి పెంచుతారట. ఇదేమన్నా మంచి ముచ్చటేనా రేవంత్ రెడ్డి గారు? మీకు అసలు ఏ రకంగా ఆలోచిస్తున్నారు? మీరు ఇవాళ ప్రభుత్వంలో అధికారం తీసుకురానికి ప్రధాన పాత్ర వహించింది నిరుద్యోగులు, యువకులు, విద్యార్థులు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. టీచర్లకు టీచర్ పోస్టులు భర్తీ చేయమని చెప్పేసి యువకులు అడుగుతుంటే రేవంత్ రెడ్డి సాబ్ మీరేమంటున్నారు, మీ ప్రభుత్వం ఏమంటుందంటే అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ప్ర ఎవరైతే టీచర్లు ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్లకు అరవై నాలుగేళ్ల వరకైనా చేసేస్తాం, ఇప్పుడేం భర్తీ లేదని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, నీకు ఇలా ప్రభుత్వానికి భారం పడుతుందని చెప్పేసి మాయమాటలు చెప్పి పక్క తప్పుకుంటున్నావు. మరి ఉద్యోగాల కోసం పీజీలు, పిహెచ్డీలు, డబుల్ పీజీలు, టీటీసీలు, బీఈడీలు, ఎంఈడీలు చేసిన వాళ్ళు బ్రతికేందని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఉద్యోగం చేయలేనురా నాయనా, నీ సాగుకు దగ్గర అని చెప్పి నాయన ఉద్యోగం చేసుకో ఇంకా రెండేళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నావు. చదువుకున్నందుకు ఉద్యోగం లేదు, ఎక్కిన రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏందని చెప్పి మరి అడుగుతున్నాను. మీరు ముఖ్యమంత్రి ఓన్లీ టీచర్లకు ఉద్యోగాలకే కాదు, ఉద్యోగస్తులకే కాదు, నిరుద్యోగులకు కూడా మీరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మర్చిపోకురి. నిరుద్యోగులకు, యువకులకు, విద్యార్థులకు, రోడ్డు మీద ఉన్న ఆకలితో ఉండేటోళ్లకు, అనాథలకు అందరికి కూడా మీరే ముఖ్యమంత్రి, మర్చిపోయిన వాటి నువ్వు. ఇవాళ సూటిగా నిన్ను ఒకటే అడుగుతున్నాం, వయోపరిమితి పెంచడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఇలాంటి పనులు చేసినందుకే కేసీఆర్ని మేమందరం కూడా గద్దె దించినాం. నిన్ను ఎందుకు గద్దెనెక్కించినామంటే మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తారని, మీరు విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఇస్తారని, మీరు మహిళలకు అంతకన్నా ఇంకా విధాన డ్వాక్రా గ్రూప్లకు రుణాలు ఇస్తారని, మీరు ఏదైతే ఉందో ఉద్యోగస్తులకు పిఆర్సీలు ఇస్తారని, మీరు రావాల్సిన ఇంక్రిమెంట్లు ఇస్తారని. అంతేగాని ఎర గింత చూతే గవర్నమెంట్ నేను ఎక్కడ చూడలే, చిల్లర చిల్లర చేస్తున్నారు. ఒక పథకాలు అందరికీ ఇవ్వట్లేరు, ఒక రైతులకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వట్లేరు, విద్యార్థులకు రావాల్సినటువంటి రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ నాలుగు సంవత్సరాలు రాకైతే ఐదో సంవత్సరం నీకేమైనా మద్దుందా అసలు? నాలుగు సంవత్సరాలు అంటే బీటెక్ అయిపోతుంది. బీటెక్ రూపాయి లేకుండా చదువు చెప్పిన కాలేజీ యాజమాన్యం ఏం అమ్ముకోవాలి వాళ్ళు? పెండ్లం పుస్తకాలు అమ్ముకోవాలన్నా, బిల్డింగ్ చోట్లు అమ్ముకోవాలన్నా ఏమన్నా ఆలోచిస్తుందా ఈ ప్రభుత్వం? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు నా దగ్గర ఉన్నాయని చెప్పి నువ్వే మాట్లాడుతున్నావు. నాకు నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తాయి, ఇంకెక్కువ రా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మేమేమంటున్నాం, పద్దెనిమిది వేల ఐదు వందలు వద్దు, పద్దెనిమిది వందల కోట్లు రియంబర్స్మెంట్ ఇయ్యా, వేల కోట్లు నీ దగ్గర ఉంచుకో, వందల కోట్లు కాలేజీలకు ఇయ్యరా. పద్దెనిమిది వందల కోట్లు కనుక వాళ్ళకు కొన్ని కొన్ని ఇస్తే వెసులుబాటుతో విద్యార్థులకు చదువు చెప్తారు. నువ్వు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. ఉద్యోగాలు ఏమంటేనేమో వయోపరిమితి పెంచుతా అంటున్నావు, చదువుకుంటా అంటేనేమో రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. ఇది ఎంతవరకు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ విధానాన్ని కనుక మానకపోతే కాంగ్రెస్ ఇక జన్మలో కూడా మళ్ళీ అధికారంలోకి రాదు.